Hi friends, welcome to Ankit Dhanu 590 YouTube channel. Friends, మనకి ఇప్పుడు మధ్యాహ్నము 1 గంట ఆ టైం అయింది. ఈ టయానికి దానికి మనము దానా వేస్తాం కదా, ఆల్రెడీ వేసినాము. అయినా కూడా ఇంటి చుట్టూనే తిరుగుతాయి. మనము అలవాటు చేసి పెంచుతామనుకో ఇంటి దగ్గరనే తిరుగుతూనే ఉంటాయి. అవి చూడండి, కట్టిపడనే ఉండాల, అల్లిస్తూనే ఉండాల. అదిగో కాపలా కోళ్ళ యజమాని రాళ్ళ. ఇక ఇక్కడ చూడండి, అన్నీ మెటికన్లు కానీ ఎక్కిపోతుండే అన్నీ. ఎక్కు ఎక్కు ఎక్కు, మెటికన్లు ఎక్కు చూడండి. ఎందుకంటే ఈ టైం అయితేనే అవన్నీ ఎవరైతే దానిలకు బాగా దానాను దాన్ని చూసుకొని అన్నీ చేస్తారో వాళ్ళు ఎట్లా పోతే అట్లా వెళ్తూనే ఉంటాయి చూడు. పైకి మెటికన్లకి ఎక్కిపోతాయి. ఇప్పుడు నేను కిందకి ఏయ్ పండి. దీనికి అన్న దానాను ఇదంతా ఎట్లా చేస్తుంటారు ఏం కథ అనొచ్చు. వీటికి దానా వేసి పెంచాలనుకుంటే మాత్రము నాటుకోళ్ళకి దానా వేసి ఎవరో యూట్యూబ్లో చెప్పినారు, అది చెప్పినారు ఇది చెప్పినారని షెడ్లు కట్టి దానా వేసి మేపే ప్రయత్నం చేస్తారనుకో, మీరు ఇంకా పైసలు రైతాంగం అంటే నష్టాల పాలవుతారు. జస్ట్ ఇవి పెంచుతుండల్లా ఫ్రీ రేంజ్లో. మనకంటే ప్లేస్ ఉంది, ఇదంతా ప్లేసే, ఇదంతా మేస్తుంటాయి. ఏదో మధ్యాహ్నము ఆ టైంలో మనం వచ్చేసి ఏదో స్టోర్ బియ్యము అలాంటివి వేసేస్తాము. ప్లస్ మళ్ళా వీటికి ఏయ్ పాడక్కడ ఏయ్ కిరాణ్ అంతా కిరాణే. ఇంకా ఇవే కాదు, ఇంకా దండిగుండే అట్లా అలా వెళ్ళిపోయింటే అన్నీ అక్కడంతాను. ఇవి పిల్లలు మన దగ్గర గుడ్లు పెట్టే కోళ్ళు మాత్రమేను. వీటికి ఇంకా మనము ఇగో చూడండి, ఆ బండి ద్వారా మనం ఇగో టమోటా, ఎంత టమోటా వేస్ట్ ఉంటాయి కదా, ఊజి వచ్చింది టమోటా అంట, అదంట ఇదంట, మళ్ళీ దానిమ్మకాయలు వేస్ట్ బ్లైట్ వచ్చింది దానిమ్మకాయలు, ఇలాంటివన్నీ వేస్తామన్నమాట మనము. ఆ వాటితో ఖర్చు తగ్గుతుంది. దీనికి సపరేట్ దానా అంటూ మనం ఏమి వేయము. సో ఒకటి నేను చెప్తున్నాను, యూట్యూబ్లో చూసి నాటుకోళ్ళు అంటే ఒక షెడ్ కట్టి, ఒక పెద్ద షెడ్ కట్టుకొని దాంట్లో దానా పెట్టి మేపుకుంటే అమ్ముకుంటే మంచి ప్రాఫిట్ వస్తాయి అని చెప్పే మాటలు వినిగిని మీరు పెట్టుబడి పెట్టి చేస్తారనుకో, అసలుకి నాశనమే, సర్వనాశనం అయిపోతారు. అవన్నీ కూడా డూపు, అవన్నీ జరగని పనులు. ఎందుకంటే ఇవి వచ్చేదే 6 నెలలు పడుతుంది టైము దాదాపు. ఇవి గ్రోత్ రావాలి, అమ్మేదాని స్టేజ్కి రావాలంటే 6 నెలలు టైం పడుతుంది. 6 నెలల టయానికి ఎంత దానా ఖర్చు చేస్తాయి? యూట్యూబ్లో కొలతలు పెట్టి చెప్తుంటారు, కేజీ తింటాయి, అర్ధ కేజీ తింటాయి అమ్మే లోపున. అవన్నీ కూడా అబద్ధాలేను, అవన్నీ ఏం లేదు. నువ్వు పెడితే రోజుకి 2 కేజీలు దానా కూడా తినేస్తుంది.
నేను చూపిస్తా చూడు, పుంజు మాది. ఇగో ఈ పుంజులు ఉన్నాయి కదా, ఈ పుంజులకు పెడితే ఒక్కొక్కటి కాలు కేజీ తింటుంది. ఒక ట్రిప్ తింటే ఒక కాలు కేజీ తినేస్తుంది. ఇది కానీ ఇల్లు పుంజు ఒకటి, ఇది కానీ ఒక ట్రిప్కి పెడితే కాలు కేజీ దానా తింటుంది. అట్లా రోజులో 4 ట్రిప్పులు పెడితే కేజీ అయిపోతుంది. కనుక మనము దానాలు పెట్టి మేపాలంటే కాని పని. ఏదో ఫ్రీ రేంజ్లో నాకు ప్లేస్ చూపిస్తాను ఉండండి. ఇంకా మీకు ఎంత ప్లేస్ ఉంది, ఇంత ఉంది కాబట్టి నాకు సరిపోతుంది. కానీ పెట్టుబడి లేదు, ఏం రూపాయి పెట్టుబడి పెట్టేది ఏం లేదు. నేను స్టోర్ బియ్యం కొనేది తప్ప ఒక రూపాయి కూడా నేను దానా ఎత్తుకొచ్చి చేసిండేది లేదు దీనికి. ఇక్కడ చూడండి, వెనకుండే చోట కంప చెట్లు అన్నీను ఇక్కడ అంతా పోతాయి అన్నమాట నావి ఈ ప్లేసు. అది ఇల్లు, అది అక్కడ వెనకంతా నాకు ఓపెన్ ప్లేసే ఈ కంప చెట్లు అన్నీ. అంటే మీరు అనొచ్చు ముంగీసులు కానీ సీవిలు కానీ, సీవిల్ నైట్ టైం మాత్రమే వచ్చేది మనకి, పొగలు రాదు. నైట్ టైం అన్నీ షెడ్లే పోతాయి. పొగలాయ మాత్రం ముంగీస్ వస్తుంది. ఎందుకంటే మన కుక్కులు ముంగీస్ వచ్చినా మన కుక్కులు ఉన్నాయి కాబట్టి ఆ టెన్షన్ అయితే లేదు. ఏదో ఒకటో రెండు ఎత్తుకుపోతుంది, అంత మాత్రాన ముంగీసులు ఎత్తుకుపోతున్నాయని ఓ 2 కోళ్ళు పోతే 2000. కానీ నువ్వు ఇవన్నీ కట్టేసి మేపుతావు అనుకో, వేల్లో ఖర్చు వస్తుంది, పెట్టుబడి ఎక్కువైపోతుంది, లాభం తక్కువైపోతుంది. అవన్నీ ఇడిచిపెట్టేసి ఫ్రీ రేంజ్ అంటే వదిలేసి మేపుతాము, బయటకు వదిలి అవే మేసి వచ్చేవాళ్ళు వచ్చేటట్లుండే అనుకూలమైన వాళ్ళు మాత్రమే ఈ నాటుకోళ్ళు పెట్టుకోండి. అంతేగాని వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు యూట్యూబ్లో మంచి ఆదాయం ఉంటుందని షెడ్లు కట్టి, పెద్ద పెద్ద షెడ్లు కట్టి షెడ్లలో మూట్లు మూట్లు జొన్నలంట సద్దులంట ఎత్తుకొచ్చి మేపే ప్రయత్నం చేస్తే మాత్రము రైతాంగం కంటే భారీ నష్టాల పాలు అవుతారు. ఇంకా దాని బదులు రైతాంగం చేసుకునేది మేలు. జస్ట్ ఓపెన్ ప్లేస్లో ఓపెన్గా పెంచాలి అన్ని కోళ్ళు. కానీ అన్ని కోళ్ళు ఓపెన్ ప్లేస్లో మేపాలంటే చాలా కష్టంతో కూడుకుంటుంది. జస్ట్ ఒక 200 దాకా మెయింటైన్ చేయగలము. ఇప్పుడు నాకు 150 కోళ్ళు ఉన్నాయి. ఈ 150 కోళ్ళకే నేను చాలా శ్రమతో కూడిన పని చేస్తుండేది. ఏం తెలిసిన దాన కొనుగోలు అనేసి, ఊజు వచ్చిన టమోటాలంట, కుళ్ళిపోయి ఉండే దానిమ్మలంట, ఇంకా గడ్డిదంట. అక్కడ వాటరు లీక్ అవుతాయి కదా, అక్కడంతా పచ్చిక పడుతుంది. ఆ పచ్చిక తిని ఇలానే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాను. భవిష్యత్తులో రాను రాను నేను టార్గెట్ పెట్టినాను. ఓ ప్లేస్ ఎక్కువ ఉంది, చెట్ల కింద ఆ చెట్ల కింద అంతా ఉంటాయి. ఒక 500 టార్గెట్ పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఒక సంవత్సరం కష్టపడి ఉంటే ఇన్ని అయినాయి. ఇంకా 500 టార్గెట్ పెట్టుకున్నాము. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో. తర్వాత 500 చేసిన తర్వాత ఎట్లా ప్రాఫిట్ ఉంటుంది ఏం కథ అని కూడా రాను రాను వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ కోళ్ళ గురించి, లాభ నష్టాల గురించి, దానా పెట్టి మేపేది, ఇట్లా దానా పెట్టి మేపితే ఎంత నష్టం, ఇవన్నీ కూడా మీకు అర్థమైన కొద్ది కొద్దిగా తెలియజేసినాను. ఇంకా రాను రాను మంచి మంచి వీడియోలు చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తే నాకు కూడా ఎంకరేజ్గా ఉంటుంది. ఎవరన్నా దీంట్లోకి బాగా లాభాలు వస్తాయి అని వేలు వేలు పెట్టుబడులు పెట్టే వాళ్ళకి ఇది ఒక మంచి నా సలహాను. దానికి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Bye friends.